నేటి యువత స్వామి వివేకానంద చూపిన బాటలో నడిచి తమ భవిష్యత్తును ఉజ్వలంగా తీర్చిదిద్దుకోవాలని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పిలుపునిచ్చారు. ప్రైవేటు పాఠశాలల యాజమాన్యాలను ఎవరైనా బెదిరింపులకు గురి చేస్తే వారిని సహించేది లేదని హెచ్చరించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక ఆర్యవైశ్య భవన్లో ట్రెస్మా ఆధ్వర్యంలో ప్రైవేట్ పాఠశాలల ఉపాధ్యాయులు స్వామి వివేకానంద నూట అరవై ఒక జయంతి ఉత్సవాలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి municipal chairperson Ganna Vanitha Bhumireddy, S C S T commission chairman Bakki వెంకటతో కలిసి కొత్త ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఉపాధ్యాయులకు స్వామి వివేకానంద జయంతితో ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడారు. ప్రైవేటు పాఠశాలల ఉపాధ్యాయులు చాలీ చాలని జీతంతో పనిచేస్తూ కూడా విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తున్నారన్నారు. దుబ్బాకలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చదువుకున్న పాఠశాలను అన్ని విధాలుగా తీర్చిదిద్దుతానన్నారు. ఎన్నికల్లో తన గెలుపుకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్ దేవుని లలిత చంద్రయ్య, స్వప్న రాజిరెడ్డి, దుబ్బాక మండల బీఆర్ఎస్ అధ్యక్షుడు బాణాల శ్రీనివాస్, ట్రెస్మా సంఘం ఉపాధ్యాయులు పలువురు పాల్గొన్నారు.
జన్మదిన సందర్భంగా మరి ఈరోజు యూత్ డే, యువజన దినోత్సవం రెండు కూడా కలిసి వచ్చినాయి కాబట్టి రెండు వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. సంక్రాంతి అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. దుబ్బాకలో కూడా పెద్ద స్కూల్ కట్టిండు మన అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఆయనకు డ్రీమ్ ప్రాజెక్ట్ ఇక్కడ ఈ ఏరియాలో అంత మంచి స్కూల్స్ ఎక్కడ కూడా లేదు, మన ఉమ్మడి జిల్లాలోనే లేదు. ఆ స్కూల్ను కూడా ఒక మంచి ఒక ప్లాట్ఫారం తీసుకురావాలి అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు స్కూల్ అంటే ఒక స్టేట్లోనే నెంబర్ వన్ స్కూల్గా రావాలని చెప్పి కూడా నేను భగవంతుని కోరుకుంటూ, మరి నాకు ఇక్కడ ఈరోజు వివేకానంద మరి జన్మదినం సందర్భంగా మా యూత్ అందరూ వచ్చారు. యూత్కి కూడా మరి నేను మంచి మెసేజ్, మరి వివేకానంద సూక్తులు మరి వాళ్ళు బుక్స్ చదివి వాళ్ళు కూడా భవిష్యత్తులో మంచి మేధావులై సమాజానికి పనికొచ్చే విధంగా వాళ్ళు కూడా పనిచేయాలని చెప్పి యూత్కి కూడా నేను మెసేజ్ ఇస్తున్నా. స్కూల్ యజమానులకు ఏ ఇబ్బంది ఉన్నా రూల్ ప్రకారం ఏది ఉంటుందో ఎవరు బెదిరించినా ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. బాజాబ్తా ముందుకు కొనరి, మీకు ఏది ఉన్నా నేను ఉంటా, అవసరం ఉంటే నేను పర్సనల్ కూడా వస్తాను.
ఈ అధ్యాపక బృందానికి కూడా నిజంగా చెప్పాలంటే తల్లిదండ్రులు పిల్లలను స్కూల్కు పంపిస్తే ఒక బాధ్యతలాగా పంపిస్తారు. కానీ మన ఉపాధ్యాయులు మాత్రం బరువు బాధ్యతగా మీదేసుకొని, ఇప్పుడు మా పాప టెన్త్ క్లాస్ చదువుతుంది, మధ్యలో ఐదు గంటలకి నాకు ఫోన్ వస్తుంది, పాపను లేపండి మేడం చదివిపియండి అని. అంత బాధ్యత నిజంగా ఇవ్వాలి ఉపాధ్యాయ బృందానికి. తల్లిదండ్రులు ఎన్నో ఆస్తులు అంతస్తులు పిల్లల కోసం సంపాదిస్తారు. గొప్ప నాయకులు కావాలి, గొప్ప ఉన్నత పదవిలో ఉండాలంటే అది ఉపాధ్యాయుల నుండి అవుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో నాకు ఈ భాగస్వామ్యం కల్పిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.